డైరెక్టర్ మారి గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఈ సినిమా మొత్తం ట్రైలర్ మొత్తం మొత్తం దుమ్ము దుమ్ము దుమారం లేపేసింది.
లైవ్
సో ఇదే ఎక్స్పెక్టేషన్స్ మేము సినిమా రిలీజ్ అప్ చూసుకోవచ్చు అంటారా?
ట్రైలర్ చూసారు చూసి అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. సినిమా కూడా సేమ్ ఇదే రేంజ్లో వచ్చిందండి. అంటే స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా పంచి పేలుతూ ఉంటాయి, అందరూ ఎంజాయ్ చేస్తారు. సంక్రాంతికి ఫ్యామిలీతో చూసి సెలబ్రేట్ చేసేటట్టు పర్ఫెక్ట్ ఎంటర్టైన్గా వచ్చింది. నవీన్ సార్ పెర్ఫార్మెన్స్తో ఇరగదీసినారు. మీనాక్షి గారు కూడా చాలా బాగా చేశారు. అందరూ ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయాలి. ఎంటర్టైన్మెంట్ గ్యారంటీ అండి. ఖచ్చితంగా అందరూ సంక్రాంతికి ఫ్యామిలీతో జాన్ ఫోర్టీన్త్ వచ్చేయండి. anaganaga oka raju.
అంటే ఇప్పుడు ప్రతి సినిమాలో కూడా ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, కానీ సినిమాలో ఏమైనా ఎమోషనల్ చూడొచ్చా, ఏమైనా రొమాంటిక్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా సినిమాలో అంటే?
అది అది కమర్షియల్ సినిమాలో ఉన్న అన్ని ఎమోషన్స్ ఉన్నాయండి దీంట్లో. సో బట్ మోస్ట్లీ మీకు ఎంటర్టైన్మెంట్ చాలా ఎక్కువ ఉంటుంది, ఫన్ చాలా ఎక్కువ ఉంటుంది సినిమాలో.
ఓకే ఓకే
ఎంటర్టైన్మెంట్ గ్యారంటీ, సినిమా ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది.
ఇప్పుడు naveen polishetty అంటే ప్రభాస్ ఫ్యాన్, ప్రభాస్ తోనే ఢీ కొట్టాడు అంటే ఆ పోటీకి వస్తున్నారు కదా, ఏం చెప్పదలుచుకున్నారు?
పోటీ అంతా అలా అంతా ఏం లేదండి.
ఓకే, రెండు సినిమాలు ఇటు కావాలని కోరుకుంటున్నారా?
అన్ని సినిమాలు హిట్ అవ్వాలండి. అన్ని సినిమాలు హిట్ అవుతేనే ఇండస్ట్రీ బాగుంటుంది, ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేస్తారు. అన్ని సినిమాలు హిట్ అవ్వాలని కోరుకున్నా ఆడియన్స్ అన్ని సినిమాలు చూసి ఎంజాయ్ చేశారండి సంక్రాంతి.
మరి దీని పార్ట్ టూ మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉందా?
చూద్దాం.
నమస్తే మ్యామ్, anaganaga oka raju trailer వచ్చింది, చూసారా?
నమస్తే. ఆ చూసాము.
ఎలా అనిపించింది?
It's really really good, must watch film. సంక్రాంతికి పక్కా అందరు చూడాల్సిన ఫిలిం అది.
naveen polishetty చాలా ఎంటర్టైన్మెంట్ చేస్తుంటాడు, టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ సినిమాలో రాబోతున్నాడు అంటే ఆ పని తోటి ఎంటర్టైన్మెంట్ రాబోతున్నాడు. సో అది కంబ్యాక్ అనుకోవచ్చా?
Yeah, it's a comeback. Gap వచ్చింది కానీ అది రీఫిల్ చేయడానికి రెడీగా ఉన్నారు.
ఓకే,
అండ్ సంక్రాంతికి must watch film it is.
సంక్రాంతికి కూడా చాలా పెద్ద సినిమాలు రాబోతున్నాయి, రాజ్యసభ అని, మన మెగాస్టార్ మనశంకర్ వరప్రసాద్ కానీ. సో ఈ మూటిలో పోటీ ఎలా ఉండబోతుంది అంటే ఏం చెప్తారు?
పోటీ గట్టిగానే ఉంటది కానీ గెలుస్తారు.
ఓకే, అంటే మీ ఫైనల్ గా ఇప్పుడు లేడీ ఫ్యాన్స్ గా, సో మీరు ఈ ఈ సంక్రాంతి ఎవరు విన్నర్ కాబోతున్నారని మీరు ఏం చెప్తారు?
అందరూ విన్నర్ అవుతారు, అందులో మన naveen polishetty కూడా ఉండాలని కోరుకుంటున్నాం.
ట్రైలర్ లో కొన్ని డైలాగ్స్ వాడడం జరిగింది, సో బ్లాక్ డాగ్ అని, సో వాటి చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది? కనెక్ట్ అయిందా? నవ్వు నవ్వుకున్నారా?
బ్లాక్ డాగ్ ఒకటి కనెక్ట్ కాలే, బట్ నవ్వుకున్నాం.
ఓకే, సో మీనాక్షి చౌదరి గారి పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది?
It's really good, fab ఉంది యాక్చువల్లీ పర్ఫార్మెన్స్ కూడా.
ఓకే, అంటే మీకు ఎలా అనిపించింది ట్రైలర్ చూసినా మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది, చూడండి, చూ అందరూ చూడాలని అంటున్నాను. చూ- ఇప్పుడే
సో బీజిఎం బాగా అనిపించింది, ఆ బీజిఎం కానీ అదంతా కూడా
యా, పక్కా వైబ్ ఫిలిం.
అంత బాగుంది,
ఓకే, భీమవరం సాంగ్ వచ్చింది కదా, సో అది ఎలా అనిపించింది మీకు?
చాలా బాగుంది, అన్ని బాగున్నాయి, అందరూ చూడాలి.
ఓకే
జాన్ ఫోర్టీన్త్ సంక్రాంతి రోజు.
ఓకే, naveen polishetty గారి యొక్క పర్ఫార్మెన్స్ ఎలా అనిపిస్తుంది మీకు చూడగానే?
ఫ్యాబ్యులస్,
సో ఫైనల్ ఏం చెప్పదలుచుకో, ఈ సంక్రాంతి విన్నర్ ఎవరు
అందరూ విన్నర్స్.
చెప్పాం కదా, అందరు విన్ అవుతారు, నవీన్ శెట్టి కూడా ఉంటారు.
అనిపించింది? anaganaga oka raju trailer ఎలా అనిపించింది నవీన్ పోలిశెట్టిది?
అన్న చాలా రోజుల తర్వాత కంబ్యాక్ ఇస్తున్నాడు అన్న. టూ ఇయర్స్ వరకు మనకు ఒక మూవీ రాలేదు. సంక్రాంతి మాత్రం మామూలుగా ఉండదు, ఇచ్చి పడేస్తాడు అన్న మాత్రం. రేపు రాజాసాబ్ ఉంది, అన్న తప్పకుండా వస్తాడు. రేపు రాజాసాబ్ అవ్వంగానే మళ్ళీ పదమూడో తారీఖు మళ్ళీ ఇదే థియేటర్లో ఈ సినిమా ఉంటది.
ఇప్పుడు రాజాసాబ్ ఉంది, మన మెగాస్టార్ సినిమా వర మనశంకర్ వరప్రసాద్ కూడా ఉంది. సో వాటిని ఢీకొట్టే సినిమా ఛాన్స్ ఉందంటారా?
సీనియర్స్ తో పోటీ లేదు అన్న. అన్న కూడా అదే అంటున్నాడు, ఫస్ట్ రాజాసాబ్కి వెళ్ళండి, ఆ తర్వాత చిరంజీవి గారి సినిమాకి వెళ్ళండి, ఆ తర్వాత నా సినిమాకి వచ్చి ఎంజాయ్ చేయండి అన్నాడు. సీనియర్స్ తో పోటీ లేదు అన్నకి. అన్న టూ ఇయర్స్ తర్వాత గట్టి కంబ్యాక్ ఇస్తాడని చెప్పి నేనైతే అనుకుంటున్నాను.
ఇప్పుడు మా సినిమా ఈ ట్రైలర్ లో సాంగ్స్ కానీ ఎలా అనిపించింది? ఆ బీజం బాగా అనిపించిందా? ఎలా అనిపించింది? డైలాగ్స్ ఎలా అనిపించింది?
టూ సెట్ అయింది సినిమాకి. నాగవంశీ గారు కూడా వార్ టూ తర్వాత గట్టి కంబ్యాక్ ఇస్తాడు, మామూలుగా అది ఇచ్చి పడేస్తాడు ఈసారి నాగవంశీ గారు కూడా.
మరి నాగవంశ గారు కాలర్ ఎగిరేద్దామంటే ఈసారి వద్దా అన్న అన్నాడు, మీకు ఎలా అనిపించింది?
అంటే దానివల్ల చాలా ట్రోల్స్ వచ్చినాయి కాబట్టి ఈసారి అది ఒక్కటి వద్దన్నాడు, దానికి మేలో ఉందన్నాడు. డ్రాగన్ సినిమాతో మళ్ళీ నాగవంశీ గారు మళ్ళీ ఇగో ఇలా ఎగిరేస్తాడు.
ఓకే
నాగవంశీ గారు మేలో ఇలా ఎగిరేస్తాడు. ఇంకా
ఓకే మరి మీనాక్షి చౌదరి ఎలా అనిపిస్తుంది? అండ్ ఈ ట్రైలర్ ఎలా అనిపించింది?
ట్రైలర్లో కొంచెం తక్కువ కనిపించారు, బట్ కానీ నవీన్ గారు చెప్పడం మాత్రం బాగా యాక్ట్ చేశారు, బాగా కనిపిస్తారని మాత్రం అన్నారు.
భీమవరం సాంగ్ ఎలా అనిపించింది బ్రో?
అది మాత్రం ర్యాంప్ మీరు చూసుంటారు థియేటర్లో, లోపలైతే మామూలు క్రేజ్ లేదు దానికి, ఇచ్చి పడేశారు వాయిస్తో మాత్రం.
ఓకే
ఆ సాంగ్ మాత్రం మూవీలో కూడా బాగా హై అయింది ఆ ఒక్క సాంగ్ వల్ల
ఇప్పుడు naveen polishetty గారు స్టార్ ఇండియన్ ఆయన ఒక ట్యాగ్ వాడుతున్నారు, అది దానికి న్యాయం అనుకోవచ్చు అన్న?
అనుకోవచ్చు. ఎందుకంటే ఆయనకి ఇప్పటివరకు ఒక్క ఫ్లాప్ కూడా లేదు. నాలుగు మూవీలు తీశారు, నాలుగు మూవీలో కూడా ఇప్పటివరకు ఒక్క ఫ్లాప్ లేదు. ఇది ఇది ఐదో మూవీ, ఇది కూడా గ్రాండ్ హిట్ అవుతుందని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను.
సో ఫైనల్ ఏం చెప్పబోతుంది? ఈ సంక్రాంతి ఎవరు పై చేయి ఉండబోతుంది?
డెఫినెట్గా అయితే రాజాసాబు, అదైతే డౌట్ లేదు.
అదే sir. Okay
దాని తర్వాత మన ఫ్యామిలీ ఆడియన్స్ ఉన్నారు చిరంజీవి గారు, ఆ తర్వాత అన్న, ఆ తర్వాత రవితేజ గారు కూడా, అందరూ హిట్ వస్తారు.
okay okay
ఏదైనా ఒకటే, అందరూ బాగుండాలి, దానిలో మనం ఉండాలి.
thank you bro.
Thank you అన్న.
చూసావా ఎలా అనిపించింది? anaganaga oka raju naveen polishetty రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇండస్ట్రీలోకి రాబోతున్నాడు అంటే ఈ సినిమా ఎలా ఉండబోతుంది అంటే మీరు ఏం చెప్తున్నారు?
బాగుందన్న, ట్రైలర్ అయితే బాగుంది, ఎంటర్టైనింగ్ ఉంది, బాగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు మూవీ గురించి ఇట్లా, కానీ బాగుంది,
ఇప్పుడు సంక్రాంతికి చాలా పెద్ద సినిమాలు రాబోతున్నాయి, మనశంకర్ వరప్రసాద్ అని, రాజాసాబ్ అని పాన్ ఇండియా సినిమాలు రాబోతున్నాయి. సో ఆ సినిమాలో ఈ సినిమా తట్టుకోగలుగుతుందా అంటే మీరు ఏం చెప్తారు?
తట్టుకోగలుగుతుంది అన్న. ఏ సినిమాకి ఆ సినిమానే ఎంటర్టైనింగ్ ఉంది, ఫ్యామిలీ ఎంటర్టైనింగ్ని అందరు బాగా ఎంటర్టైన్ చేస్తుంది, కామెడీ మూవీ లాగా కనిపిస్తుంది. ట్రైలర్ మాత్రం బాగుంది, చాలా బాగుంది. ఇంకా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంట, అది ఫైవ్ పర్సెంటేజ్ పెట్టిండ్రు, ఇంకా బాగుంటుంది అంట.
వెళ్తా సినిమాకి వెళ్తావా మరి నువ్వు?
అన్ని సినిమాలకి వెళ్తా అన్న, అన్ని సినిమాలకి వెళ్తాము.
మూడు సినిమాకి వెళ్తావు. సో ఏం చెప్పదలుచుకున్నారు ఈసారి సంక్రాంతికి ఎవరు విన్నర్ కాబోతున్నారు?
అందరు విన్నవారని కోరుకుంటాం అన్న, ఒకరు తక్కువ కాదు ఒకరు ఎక్కువ కాదు, టీ ఫైవ్ బాగుండాలి.
Thank you. T F I బానిసానా?
బానిస అన్న, కల్ట్.
Thank you.
అనుకోవచ్చా?
కంబ్యాక్ ఈసారి అయితే కంబ్యాక్ ఇస్తుంది.
ఓకే, వినాయక చవితి లాస్ట్ సంక్రాంతి అప్పుడు కూడా చాలా ఇటు అది మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
అలా ఏముండదు. ఇప్పుడు ఇప్పుడు స్ట్రాంగ్ కంబ్యాక్ అయితే ఇస్తుంది ఈసారి అయితే.
ఓకే, ఏం చెప్తారు అనగనగా ట్రైలర్ ఎలా అనిపించింది?
బాగుంది, ట్రైలర్ అయితే బాగుంది. ఇప్పుడు కొంచెం డిఫరెంట్ ఉండబోతుంది అంతే.
మూడు సినిమాలు వస్తున్నాయి, రాజ్యసభ వస్తుంది, మన మెగాస్టార్ కూడా వస్తున్నారు. సో వాటిని ఢీకొట్టే సత్తా ఈ సినిమాకు ఉందంటారా?
ఆ, ఉంది, ఉంటుంది
అంత స్టఫ్ ఉందా ట్రైలర్లో?
ఉంటుంది కానీ ఎంటర్టైన్మెంట్ మాత్రం ఉంటుంది. కామెడీ మొత్తం ఎంటర్టైన్మెంట్ మాత్రం
ఓకే, మీకు మీరు సాటిస్ఫైడ్ ఆ ట్రైలర్?
సాటిస్ఫైడ్.
చెప్తారా? anaganaga oka raju trailer ఎలా అనిపించింది?
బాగుందన్న.
ఓకే, ఏం చెప్తారు ట్రైలర్లో మీకు ఏం బాగా కనెక్ట్ అయిందంటే మీరు ఏం చెప్తారు?
కామెడీ.
అంటే కామెడీ లైక్ naveen polishetty movies అన్నీ చాలా బాగుంటాయి నాకు. ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ నా all time favourite movie.
Okay
More than ten times కన్నా ఎక్కువ చూసిన.
ఓకే
అన్ని మూవీస్ నాకు ఇష్టము. రిపీట్స్లో చూస్తుంటా naveen polishetty. ఈ ట్రైలర్ కూడా బాగుంది. ఫస్ట్ ఫోర్టీన్త్కి ఈ మూవీ చూస్తా. స్టార్టింగ్ అండ్ ఎండింగ్ కూడా ఈ- ఈ మూవీ తోటే టూ టైమ్స్ చూద్దామని ప్లానింగ్ అంతే.
టూ టైమ్స్ చూడదామని ప్లాన్ చేసుకున్నాం ఆల్రెడీ. మరి ఇప్పుడు ఈ సినిమాలో సాంగ్ పెట్టారు, భీమవరం సాంగ్, మీకు ఎలా అనిపించింది?
బాగా అనిపించింది, నచ్చింది.
నచ్చిందా?
ముందు రీల్స్లో విన్నా ఆ సాంగ్ అసలు, ఆ, ఇక్కడికి వచ్చాక మొత్తం విన్నా, ఫుల్ సాంగ్ ఇక్కడికి వచ్చాక విన్నా, అది చాలా బాగుంది ఆ సాంగ్.
ఓకే, మెయిన్గా ఇప్పుడు అందరు అడిగే క్వశ్చనే, సంక్రాంతికి మూడు సినిమా పెద్ద సినిమాలు రాబోతున్నాయి. Raja Saab pan India movie, megastar cinema కూడా రాబోతుంది. సో ఇప్పుడు మనది anaganaga oka raju సినిమా రాబోతుంది. సో ఈ మూడు సినిమాలని అంటే ఈ రెండు సినిమాలు తట్టుకునే అంత ఈ సినిమాకు ఉందని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఉంది ఉంది. అంటే కంటెంట్ ప్రకారంగా చూస్తే దీనికే ఎక్కువ ఉంటుంది నాకు తెలిసి.
ఓకే,
తర్వాత రాజాసాబ్ తర్వాత మన వరప్రసాద్ అది కూడా ఉంటుంది, కానీ ఫస్ట్ అయితే ఇదే ఉంటుంది అనుకుంటున్నా.
అంటే naveen polishetty అంటేనే తెలుసు ప్రభాస్ డయర్ ఫ్యాన్. ఇప్పుడు ప్రభాస్ తోనే పోటీ పడేంత ఎదిగాడు. సో ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే అది పోటీ కాకుండా జస్ట్ మూవీ రిలీజ్ చేస్తుండ్రు కదా, పోటీ అని కాకుండా జస్ట్ నార్మల్గా కాంపిటీషన్ కాదు, కాంపిటీషన్ కూడా కాదు, ఆ, అది హిట్ అవుతుంది ఇది అనుకుంటా,
ఓకే, ఫ్రెండ్లీ కాంపిటీషన్ సార్. Okay, సో మీ పాయింట్ ఆఫ్ లో సంక్రాంతికి ఎవరు విన్నర్ అవుతారు?
ఇదే ఈ మూవీ అనుకుంటా.
Okay
దాని తర్వాత ఆ, మన వరప్రసాద్ ఉంది, అనిల్ రావిపూడి మూవీ ఉంది కదా, అది ఆ, కొందరికి నచ్చకపోయినా అది కూడా హిట్ అవుతుంది.
okay
కానీ ఫస్ట్ ఇది, సెకండ్ అది, దాని తర్వాత రాజాసాబ్ కూడా ఉండొచ్చు.
okay
second trailer Raja Saab కూడా బాగుంది.
okay
మూడు అవుతాయి అనిపిస్తుంది నాకు.
సో ఫైనల్ విన్నర్
ఫస్ట్ ప్లేస్లో ఇదే ఉంటుంది naveen polishetty film.
second?
Second అంటే నాకు రాజాసాబ్ పైన ఉంది.
Okay.
Third వచ్చేసి అనిల్ రావిపూడి చిరంజీవి గారి కాంబినేషన్లో వస్తున్న మూవీ.